హాయ్ అండి, మీ అందరికీ నమస్తే. ఈరోజు బెండకాయ రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. అలా చేసుకుందాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి సంబంధించినవన్నీ చూపిస్తానండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి. బెండకాయలండి నేను అరకప్పు తీసుకున్నా, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను. నోములు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, చింతపండు, తాలింపు పెట్టుకుంటే తాలింపు దినుసులండి. ఇంత మెట్టుకే చాలా బాగుంటుందండి. చేసుకోకపోతే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగుంటుందండి. చూపిస్తాను చేసుకునే విధానం. పొయ్యి అంటించుకుని నేను వేపుకోవాలండి. బాండి పెట్టుకున్నా నూనె వేపుకోవాలండి. వేగినాయండి, తీసుకుందాం. జీరా వేసుకుందాం. జీలకర్ర కాడ వేగింది, తీసుకుందాం. నూనె పోసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేపుకుందాం. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కాడ వేగినాయండి, తీసుకుందాం. ఇప్పుడు బెండకాయ ముక్కలండి వేపుకుందాం. బెండకాయలు కాడ వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కాడ కొద్దిగా వేడి చేసుకున్నామండి. చాలండి. ఎట్లా నేను రోలు తీసుకున్నానండి. ఇప్పుడు నోములు, జీలకర్ర నూరుకుందాం. ముందుగా కొన్ని ఎల్లుల్లిపాయలు ఇది పక్కకు తీసుకున్నామండి, నలిగింది. ఇప్పుడు చింతపండు అండి నూరుకుందాం. నలిగిందండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉప్పు నలిగిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం, నూరుకుందామండి. ఇప్పుడు నలిగిందండి. పొడి ఉంది కదా, పొడి వేసుకున్నాము. నలిగిందండి. తాలింపు పెట్టుకున్నాము. చిన్న రోలు కాబట్టి అన్నీ వేసుకుంటా కుదరదు కాబట్టి ఇట్లా నూరుకున్నాను. నూనె పోసుకున్నానండి కొద్దిగా. తాలింపు దినుసులు, ఎండుమిరగాయలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు అండి, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగం కలబెట్టుకుందాం. తాలింపు వేసుకుందామండి. ఇదండి బెండకాయ పచ్చిమిరకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేసుకోండి. చాలా అంటే చాలా అన్నిటిలోకి బాగుంటుందండి. అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇట్లా ఒకసారి చేసి.